Hi friends, welcome to Sujatha Tailoring channel. ఈ ఛానల్లో ఈరోజు బోట్ నెక్ బ్లౌజ్ అనమాట. Front prince cut, back boat neck. Like and subscribe friends. First మనం లైనింగ్ పీస్ని ఇలాగా పెట్టుకోవాలి. మనకి ఫోల్డింగ్ మన వైపుకి ఇలా ఉండేలా చూసుకోవాలి. ఈ విధంగా రావాలి ఫోల్డింగ్. అలాగే ఇక్కడ ఓపెన్ భాగాలు ఇలా ఉండాలి, మనకి ఆపోజిట్లో ఉండేలా చూసుకోండి ఈ విధంగా. ఇలా చూసుకున్న తర్వాత ఇక్కడ మన స్ట్రైట్గా ఉంటుంది కదా క్లాత్, సమానంగా పెట్టుకోండి. చివరి భాగంలో కరెక్ట్గా ఉండదు. అలాంటప్పుడు ఏం చేయాలంటే మనకి ఎల్ స్కేల్ని తీసుకోవాలి. ఎల్ స్కేల్ని తీసుకొని ఇలాంటి ఎల్ స్కేల్ తీసుకోండి. ఈ విధంగా తీసుకొని ఇక్కడ కరెక్ట్గా ఇలా పెట్టుకోండి. ఈ చివరిలో ఎడ్జి కరెక్ట్గా పెట్టుకుంటే మనకి అక్కడ కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇలా సమానంగా ఇలా ఒక లైన్ డ్రా చేసుకోండి. తర్వాత మళ్ళీ పావించు ఒక లైన్ డ్రా చేసుకోండి ఖర్చు భాగానికి అనమాట. ఇక్కడ మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఉపయోగపడుతుంది ఈ భాగం. ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత నడుము లూజ్ చూసుకోవాలి. నడుము లూజ్ వచ్చి 32 సైజ్ అనమాట. నడుము లూజు ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి 4 భాగాలుగా. ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఇలా పెట్టుకొని కింద భాగంలో మార్కింగ్ పెట్టుకోండి. తర్వాత 1 ఇంచు డాట్కి అనమాట, బ్యాక్ డాట్స్కి 2 ఇంచు ఖర్చుకి ఇలా మార్కింగ్స్ పెట్టుకోండి. ఇప్పుడు బ్లౌజ్ 15 అంగుళాలు పొడవు, 1 ఇంచు కలుపుకొని 16 అంగుళాలు మార్కింగ్ పెట్టుకోండి. తర్వాత కింద భాగంలో నడుము లూజు 8 అంగుళాలు కదా, ఇప్పుడు చెస్ట్ లూజుకి 2 అంగుళాలు కలుపుకుంటే 10 అంగుళాలు అనమాట. ఈ 10 అంగుళాలకి ఇలాగ మార్కింగ్ పెట్టుకోండి. 2 అంగుళాలకి ఖర్చుకి మార్కింగ్ పెట్టుకోండి. ఇప్పుడు చెస్ట్ లూజ్ ఉంది కదా, చెస్ట్ లూజ్ని నడుము లూజు కలుపుకొని ఇలాగా లైన్ డ్రా చేసుకోండి. ఎక్స్ట్రా ఖర్చు భాగం కూడా కలుపుకొని లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు సోలార్ తీసుకోవాలి. సోలార్కి చెస్ట్ లూజ్ ఎంతైతే వచ్చిందో ఆ భాగాన్ని ఇలా సగభాగం చేసుకోండి. చేసుకుంటే మనకి 5 అంగుళాలు వస్తుంది. ఈ 5 అంగుళాలని ఇలాగా మార్కింగ్ పెట్టుకోండి. ఇప్పుడు ఎక్స్ట్రా మనం 2.5 కలుపుకోవాలి. 2.5 ఫుల్ సోలర్కి ఏ సైజు వరకైనా 2.5 కలుపుకుంటే సరిపోతుంది. ఇలా చెస్ట్ లూజ్ తీసుకోవాలి. తర్వాత 2.5 కలుపుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఇలా కలుపుకొని మొత్తం 7.5 ఇలా వచ్చింది కదా, ఈ 7.5ని మనం ఇక్కడి నుంచి ఇలాగ 3 అంగుళాలకి సోలర్ తీసుకోవాలి. తర్వాత 4.5 మిగిలింది నెక్కి, నెక్ డౌన్ వచ్చి 4 అంగుళాలకి ఇలా మార్కింగ్ పెట్టుకోండి. ఇప్పుడు ఈ మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి. ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ సోలర్ ఎంతైతే వచ్చి ఇలా డౌన్ 7.5కి ఇలాగ మార్కింగ్ పెట్టుకోండి. తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి 7 అంగుళాలకి మార్కింగ్ పెట్టుకోండి. ఆ సోలర్ మీద హాఫ్ ఇంచు తగ్గించాలి. తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి లైన్ డ్రా చేసుకోండి. ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఆర్మోల్ డౌను ఇలా చూసుకోండి, 7.5 వస్తుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి అరంగుళానికి ఇలాగా ఇలా చూడండి, ఈ విధంగా క్రాస్గా లైన్ డ్రా చేసుకోండి. ఇక్కడ నుంచి ఇలా ఇలా లైన్ డ్రా చేసుకుంటే సోలర్ జారిపోకుండా ఉంటుంది. ఓకేనా. తర్వాత ఇప్పుడు కింద భాగంలో మనకి ఇక్కడ హార్మోల్ రౌండ్ దగ్గర డౌన్ దగ్గర నుండి ఇక్కడికి ఎంతైతే వచ్చిందో అదే విధంగా ఈ చివరిలో కూడా చూసుకోండి. ఇలా కరెక్ట్గా చూసుకుంటే మనకి ఇలా పర్ఫెక్ట్గా ఉంటుంది ఆర్మల్ రౌండ్. ఇప్పుడు ఆ కరువు స్కేల్ తీసుకుని ఇలాగా లైన్ డ్రా చేసుకోండి. ఇలా సింపుల్గా బోట్ నెక్ బ్లౌజ్కి మెజర్మెంట్స్ ఈ విధంగా తీసుకోవచ్చు. తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి నెక్కి అనమాట. బోట్ నెక్ నెక్ ఓన్లీ మనకి ఈ విధంగా సింపుల్గా అనమాట. కరువు స్కేల్ తీసుకుంటే ఈ విధంగా మార్కింగ్ పెట్టుకుంటే నెక్ ఇలా రెడీ అవుతుంది. తర్వాత ఇక్కడ నడుం భాగంలో కిందని ఇలా చూసుకొని సమానంగా టేప్ని ఇలాగా సగభాగానికి ఇలాగ ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా సగభాగాన్ని ఫోల్డింగ్ చేసుకుని మార్కింగ్ పెట్టుకోండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి 4.5కి పైకి మార్కింగ్ పెట్టుకోండి. ఇప్పుడు ఈ భాగంలో ఇలా కిందకి లైన్ డ్రా చేసుకుని అటు ఇటు హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్కి ఇలా మార్కింగ్ పెట్టుకోండి. హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ పెట్టుకొని ఈ భాగాలను ఇలా లైన్ డ్రా చేసుకోండి. ఈ విధంగా ఇలా లైన్ డ్రా చేసిన తర్వాత ఇప్పుడు ఈ చివరి భాగంలో హాఫ్ ఇంచు పైకి ఇలాగ మార్కింగ్ పెట్టుకొని పైకి ఇక్కడ నుంచి ఇలా క్రాస్గా డాట్ వరకు లైన్ డ్రా చేసుకోండి. ఇలా లైన్ డ్రా చేసిన తర్వాత కంప్యూటర్ వర్క్ బ్లౌజు నెక్ ఏ విధంగా అయితే ఉందో అదే మోడల్లో ఇప్పుడు కటింగ్ చేయాలి. ఎలా అంటే ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ ఈ క్లాత్ని ముందు మనం లైనింగ్ పీస్ని కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఈ మార్కింగ్ ఎలా అయితే ఉందో ఆ మార్కింగ్ని ఇలాగ ఒకసారి మళ్ళీ మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఈ భాగాన్ని ఇలా ఫోల్డింగ్ తీసుకుని ఇక్కడ నుంచి ఇలాగా మార్కింగ్ని మళ్ళీ మార్కింగ్ అటు సైడ్ కూడా పడేలాగా ఇలాగా రబ్ చేసుకోండి. ఇలా రబ్ చేసుకోవడం వల్ల అటు రెండు భాగాలు కూడా ఇలా వస్తాయి అన్నమాట నెక్ దగ్గర. అలాగే ఇక్కడ కింద భాగంలో డాట్స్కి సైడు స్టిచ్చింగ్కి. ఓకే, తర్వాత ఫ్రంట్ పార్ట్కి లైనింగ్ పీస్ని ఈ విధంగా పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి ఇలాగ బ్యాక్ పార్ట్ తీసుకోవాలి. తీసుకుని ఈ విధంగా ఒక పావు ఇంచు వరకు వదులుకొని ఇలా మనం కరెక్ట్గా పెట్టుకోండి. ఇలా సమానంగా ఇలా పెట్టుకుని ఇప్పుడు ఈ భాగాన్ని ఎలా అయితే ఉందో అదే విధంగా ఇక్కడ చూడండి, ఫ్రంట్లో హాఫ్ ఇంచ్ వరకు వదిలేసి మిగిలిన భాగాన్ని మార్కింగ్ పెడుతున్నాను. మొత్తం అంతా ఇది ఎలా ఉందో అదే ఆకారంలో ఇలా మార్కింగ్ పెట్టుకొని ఇక్కడ ఆర్మోల్ రౌండ్ దగ్గర ఇలాగా ఇలా తీసుకోండి. ఈ విధంగా ఇక్కడ మార్కింగ్ కరెక్ట్గా ఉండాలి. ఇక్కడ సోలార్ దగ్గర కూడా మార్కింగ్ కరెక్ట్గా ఉండాలి. ఇలా తీసుకున్న తర్వాత ఫ్రంట్ నెక్ కూడా తీసుకోండి. ఇప్పుడు ఈ భాగానికి ఖర్చు భాగం ఇంతవరకు అయితే వచ్చింది కదా, అక్కడ వరకు మార్కింగ్ తీసుకోండి. ఇలా మార్కింగ్ని ఎలా అయితే ఉందో ఇప్పుడు ఇక్కడ నుంచి నెక్కి పొడవు 6 అంగుళాలు ఇలాగ మార్కింగ్ పెట్టుకోండి. ఫ్రంట్ నెక్ వచ్చి డీప్ అనమాట. ఇక్కడ నుంచి ఇలాగా కరువు స్కేల్ తీసుకుని ఇలా లైన్ డ్రా చేసుకోండి. ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ లోపలికి తీసుకోవాలి ఆర్మోల్ రౌండ్. ఇప్పుడు ముందు బ్యాక్ పార్ట్లో 7 తీసుకున్నాం కదా, ఇప్పుడు 6.5 అంటే 6.5కి లోపలికి ఇలా తీసుకోవాలి. ఇలా లోపలికి 6.5 తీసుకుని ఇలా కలుపుకోండి. ఇక్కడ నుంచి ఇలాగ కరువు స్కేల్ తీసుకుని ఇలా లోపలికి లైన్ డ్రా చేసుకోండి. ఇలా చూడండి తేడా ఇక్కడ ఆ రంగులో కనిపిస్తుంది కదా మనకి. ఇలా ఉంటే మనకి ఫ్రంట్ పార్ట్లో ఎక్కడ ముడతలు లేకుండా నీట్గా వస్తుందన్నమాట బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు. తర్వాత ఇక్కడ నుంచి కింద భాగంలో ఇక్కడ ఒక అంగుళానికి ఇలా మార్కింగ్ పెట్టుకోండి. తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి 3.5కి మార్కింగ్ పెట్టుకోండి. చెస్ట్ మిడిల్ పాయింట్ అనమాట.
తర్వాత 2 అంగుళాలకి ఇలా మార్కింగ్ పెట్టుకోండి చెస్ట్ దగ్గర డాట్ ఎడల్పుకి. తర్వాత ఇక్కడ నుంచి చెస్ట్ పాయింట్ అనమాట, పైనుంచి కిందకి 11 అంగుళాలకి ఇలా మార్కింగ్ పెట్టుకోండి. ఈ భాగాన్ని 3.5 తీసుకున్నాం కదా ఫస్ట్, ఆ లైన్ని రెండింటిని కలుపుకోండి. ఇక్కడ నుంచి ఇలా 2 అంగుళాలకి మార్కింగ్ పెట్టుకోండి. తర్వాత చెస్ట్ పాయింట్ని కలుపుకుంటూ మనం ఇలా ఆర్మల్ రౌండ్ దగ్గరికి ఇలా తీసుకోవాలి. ఇక్కడ మనకి నార్మల్ బ్లౌజ్కి ఇక్కడ డాట్ వస్తుంది కదా, అది ఎంత వెడల్పు తీసుకుంటాం అదేవిధంగా ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. సెకండ్ లైన్ ఇక్కడ పాయింట్ దగ్గరికి కలవాలి. తర్వాత కింద భాగంలో హాఫ్ ఇంచ్ ఇలా మార్కింగ్ పెట్టుకుని ఇక్కడ నుంచి ఇక్కడికి కలుపుకోండి ఇలా క్రాస్గా. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్ని తీసుకుని బ్యాక్ పార్ట్ భాగాన్ని ఇక్కడ నుంచి ఇలా కింద భాగంలో ఎంతైతే వెడల్పు ఉందో మొత్తం ఖర్చుతో సహా ఇలా చూసుకోండి. ఇలా చూసుకుంటే 11 అంగుళాలు, అంగుళం తీసేసి మిగిలిన 10 అంగుళాలని ఇలా ఇక్కడ అర అంగుళాన్ని వదులుకొని అర అంగుళం దగ్గర నుండి కరెక్ట్గా ఇలా చూసుకోండి. 10 అంగుళాలు ఈ మధ్యలో వదిలేయాలి. వదిలేసి చివరి భాగానికి చూసి మార్కింగ్ పెట్టుకోండి. తర్వాత ఆ మార్కింగ్ని చివరి భాగాన్ని ఇలా కలుపుకోండి. ఇప్పుడు తర్వాత ఇక్కడ డాట్ దగ్గరికి 1 ఇంచు ఇలా పైకి క్రాస్గా లైన్ డ్రా చేసుకోండి. తర్వాత బ్యాక్ పార్ట్ని తీసుకుని చివరి భాగంలో ఇలా చూసుకోండి. ఇక్కడ ఈ విధంగా చూసుకొని ఇక్కడ మార్కింగ్ కరెక్ట్గా ఉందో లేదో చూసుకోండి. ఇప్పుడు ఈ భాగాన్ని ఇలా క్రాస్గా ఎగస్ట్రా పీస్ని ఇక్కడ డాట్కి కలుపుకుని లైన్ డ్రా చేసుకోండి. ఈ విధంగా రావాలి.
Please subscribe friends. మీకు ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఎవరికైనా షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు ఈ భాగాలు రెండింటిని పక్కన పెట్టుకొని మెయిన్ పీస్ తీసుకొని మెయిన్ పీస్కి బ్యాక్ పార్ట్ ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత నెక్ దగ్గర ఇక్కడ సమానంగా ఈ చూడండి ఈ వర్క్ ఉంది కదా, ఈ వర్క్ని ఈ వర్క్ రెండింటిని ఇలా సమానంగా పట్టుకోవాలి. ఇలా పట్టుకొని అప్పుడు ఇటువంటి గుండు సూదిని తీసుకొని ఇలా పెట్టుకోండి. ఈ విధంగా ఈ చివరిలో కూడా కరెక్ట్గా రావాలి. ఇలా చూసుకుని తర్వాత ఇక్కడ ఈ భాగాన్ని ఇలా పెట్టుకుంటే కదలకుండా ఉంటుందన్నమాట. తర్వాత మనం లైనింగ్ పీస్ కటింగ్ చేసుకున్నాం కదా, ఈ భాగాన్ని ఇలా పెట్టుకుని కరెక్ట్గా చూసుకుని కటింగ్ చేసుకోవాలి. తర్వాత ఫ్రంట్ పార్ట్కి కూడా ఎలా కటింగ్ చేయాలో చూద్దాం. ఈ విధంగా వచ్చింది కదా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా, ఫ్రంట్ పార్ట్ తీసుకుని ఇలాగా మనకి ఫ్రంట్ పార్ట్ ఓపెన్ కదా, ఓపెన్ భాగాలు ఇలా మన వైపుకి పెట్టుకుని ఇలా పెట్టుకోండి. ఈ విధంగా కటింగ్ చేసుకోండి. చాలా ఈజీ అండి, కొత్త వారు కూడా చాలా ఈజీగా ట్రై చేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.